నిర్మల్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించిన పురపాలక సంఘ సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా చైర్మన్, కౌన్సిలర్లు ఎమ్మెల్యేకి పుష్పగుచ్చం అందజేసి స్వాగతం పలికారు. అనంతరం సమావేశంలో ప్రవేశపెట్టిన పలు ఎజెండాలపై చర్చించారు. ముఖ్యంగా నిర్మల్ పట్టణ మాస్టర్ ప్లాన్తో పాటు తదితర అంశాలపై చర్చించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
దాంట్లో ప్రజల నుంచి వచ్చినటువంటి 591 ఆబ్జెక్షన్స్ని, దాంట్లో ముఖ్యంగా ఉన్నటువంటి 7 అంశాలు, మరి ఎక్కడైతే మంజులాపూర్ ఇండస్ట్రియల్ జోన్ నుంచి పాతగా ఉన్నటువంటి అగ్రికల్చర్ జోన్కి కన్వర్ట్ చేయడం అంశమైతేనేమి, లేకుంటే మరి నిర్మల్ పట్టణంలోని బంగల్పేట్ 100 ఫీట్ రోడ్ విషయంలోనేమి, విశ్వనాథ్పేట నుంచి తల్వేద వెళ్ళి 200 రోడ్ ఫీట్, ఇవన్నీ కూడా ఆబ్జెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి తగ్గించి మరి ప్రజలకు అనుగుణంగా ప్రజలు కోరుకునే విధంగా ఈ మాస్టర్ ప్లాన్ అంశాన్ని రివైజ్ చేసి దీన్ని సవరణ చేస్తారా, రద్దు చేస్తారా, కొత్తగా ప్రభుత్వం నిర్ణయం చేయాలని చెప్పి మున్సిపాలిటీలో రెజల్యూషన్ తీసి మరి ఈ రెజల్యూషన్ని ప్రభుత్వం పంపడం జరిగింది. ప్రభుత్వము ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడి మరి ఖచ్చితంగా దీన్ని రద్దు చేసి ప్రజల పక్షాన్ని నిలబడతారని ఆశిస్తున్నాం. Thank you.